శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం మహనీయులు ఈ అంశం గురించి క్లుప్తీకరించుకుందామండి. ఎందరో మహనీయులు నిజంగా అనకూడదు, కానీ వాళ్ళ బాల్యంలోనే తెలిసి తెలియని వయసులోనే ఏడో ఏటో ఎనిమిదో ఏటో కూడా సన్యాసం స్వీకరించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సనాతన సాంప్రదాయ కుటుంబంలో పుట్టి తల్లిదండ్రుల అంగీకారంతో, పెద్దల అంగీకారంతో అతి చిన్న వయసులోనే వేదాధ్యయనం, అన్నిటా పురాణాలు కానీ, లేకపోతే వాంగ్మయాలు కానీ, తర్కం కానీ, వేదాంతం కానీ అన్నిట్లో బాగా శుశ్రూష చేసిన తర్వాత ఇతను సన్యాసానికి అర్హుడు అని అనిపించుకొని ఎంతోమంది సన్యాసాశ్రమం స్వీకరించారు. వాళ్ళు ఏ స్వార్థంతో ఆ రోజుల్లో సన్యాసం స్వీకరించారండి? వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళు సన్యాసం స్వీకరించిన తర్వాత అంతకుముందు ఉన్నటువంటి గురువులు ఉన్నారు. ఆ గురువుల దగ్గర గురు శుశ్రూష చేసి అనేక ఆధ్యాత్మిక విషయాలు, తర్క మీమాంస అన్నీ నేర్చుకొని పరిపూర్ణంగా నేర్చుకున్న తర్వాత ఉత్తరాధికారిగా ఆయన వీరికి ఆ మఠానికి సంబంధించి, పీఠానికి సంబంధించినటువంటి ఆధిపత్యం ఇచ్చేవారు. తర్వాత అంత మునుపున్న గురువులు ప్రాణత్యాగం చేసిన తర్వాత ఇహ వీరు పీఠాధిపతులు అవుతారు. మనకు తెలిసినంత వరకు కంచి పరమాచార్య అంటే చంద్రశేఖర సరస్వతి స్వామి పెద్ద స్వాములు వారు నియమనిష్టలకు పెట్టింది పేరు, నిరాడంబరతకు పెట్టింది పేరు, వాక్శుద్ధికి పెట్టింది పేరు. ఎప్పుడు 24 గంటలు ఆధ్యాత్మిక చింతన.
ఎంత దూరమైనా సరే కాలినడకనే ప్రయాణం. మండు టెండలో కూడా ఇసుకలో కాలినడకనే ప్రయాణం. ఒకానొక సమయంలో గోశాలలో ఆయన నిద్ర రాత్రిపూట. ఎందుకండి ఇవన్నీ? ఒక బ్రహ్మచర్య ఆశ్రమం అవసరమా? హాయిగా ఆనందంగా మంచి కుటుంబంలో, ఉన్నత సంపన్న కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి హాయిగా భోగలాలసతో చక్కగా చదువుకొని ఉన్నత విద్యాభ్యాసం చేసి ఒక అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంసారస్తుడిగా, గృహస్థుడిగా మరి సంసార జీవితాన్ని సాగించవచ్చు కదా. లేదు, అది దైవ నిర్ణయం, దైవ శాసనం, గురు శాసనం. తల్లిదండ్రులు బాధపడుతూనే అయ్యో నా కొడుకు మా దగ్గర ఉండడు, మా కొడుకు బాగోగులు, మా కొడుకు సంసార జీవితం, మా కోడలు, మా మనోళ్ళు మనోరాళ్ళు మేము చూసుకోకుండా సన్యాసాశ్రమం ఇస్తున్నాం అని ఒకవైపు బాధ, మరోవైపు విశ్వవిఖ్యాతి చెందినటువంటి ఒక పీఠానికి, ఒక మఠానికి అధిపతిగా, గురువుగా ప్రపంచవ్యాప్తంగా జేజేలు పలుకుతున్న, వందనాలు అందుకుంటున్న, పాదాభివందనాలు అందుకుంటున్నటువంటి గొప్ప వ్యక్తిగా పరిఢవిల్లుతున్నాడు అన్నటువంటి ఆనందం. ఈ డోలాయమాన పరిస్థితుల్లో కొడుకు సన్యాసాశ్రమం స్వీకరించడం జరుగుతుంది. అలాగే ఆదిశంకరాచార్యుడు, ఇట్లా చాలామంది ఉన్నారండి. మనకి పేర్లు తెలియవు కానీ బోలెడు మంది, చాలామంది కుటుంబాన్ని త్యజించి చిన్న వయసులోనే బ్రహ్మచర్య ఆశ్రమంలో బ్రహ్మచారిగా ఉండగానే కుటుంబాన్ని, సంపదని అన్నిటినీ త్యజించి సన్యాసం స్వీకరించారు. పాపం ఏ స్వలాభాపేక్ష లేకుండా వాళ్ళు వస్తారు. ఏదో లోకోద్ధరణకు, లోకానికి నాలుగు మంచి మాటలు చెప్పాలని, లోకాన్ని ఒక ఉత్తమమైన మార్గం వైపు పయనింపచేయాలని, ప్రజలందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని, ప్రజల్లో ఆధ్యాత్మిక తత్వాన్ని పెంపొందించాలని, ప్రజల్లో మంచితనాన్ని, సంస్కారాన్ని పెంపొందించాలని, వారిని మంచి ధర్మ పథం వైపు, ధర్మ మార్గం వైపు నడిపించాలనే సదుద్దేశంతో వాళ్ళు పీఠాధిపతులు, మఠాధిపతులు ఈ ప్రవచనాలు చేస్తూ ఉంటారు. అది సహజ సిద్ధం, వాళ్ళ కర్తవ్యం, వాళ్ళ విధి నిర్వహణ కూడా. దీంతో పాటు తమ కులదేవతలకు అనుష్ఠానాలు చేయటం, 4-5 గంటలు కూడా అనుష్ఠానం చేస్తారు ఉదయాన్నే.
అట్లా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్న స్వామీజీ ఒక్కరే వస్తారు ఫస్ట్ రావటం. ఆ తర్వాత ఆ మఠానికి సంబంధించి, పీఠానికి సంబంధించి విస్తృత స్థాయిలో ఆ పక్కన సహచరులు కానీ, సలహాదారులు కానీ, సహాయకులు కానీ, లేకపోతే రకరకాల డిపార్ట్మెంట్స్గా ఫైనాన్షియల్ మ్యాటర్స్ చూసేవాళ్ళు, డోనర్స్ గురించి చూసేవాళ్ళు, డొనేషన్స్, ఇట్లా అన్నీ విస్తృత స్థాయిలో ఏర్పాటు అయిపోతారు అందరూ. ఇలా ఆధ్యాత్మిక మార్గం వైపు ఒక ఆధ్యాత్మిక జ్యోతిగా వెలుగొందే మహనీయులు ఎందరిలో స్వామి చిన్మయానంద ఒకరు. ఇటీవల ఆయన జయంతి మహోత్సవం జరుపుకున్నాం మనం. మరి ఆ మహనీయుడి గురించి తెలుసుకుందాం. చిన్మయానంద మిషన్, చిన్మయ మిషన్ అని కూడా ఉంది. కేరళ రాష్ట్రంలోని ఎర్నాకుళంలో ఒక సంపన్న కుటుంబంలో 1916 మే 8వ తేదీన జన్మించారు చిన్మయానంద. తల్లిదండ్రులు బాలకృష్ణ మీనన్ అని పేరు పెట్టారు. స్నాతకోత్తర పట్టభద్రులైన తర్వాత కొంతకాలం ఆయన జర్నలిస్టుగా కూడా వర్క్ చేశారు. జర్నలిస్టుగా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు జీవితాన్ని కూడా గడిపారు. విడుదలైన తర్వాత 1947లో ఋషికేశ్లోని శివానందాశ్రమానికి వెళ్ళారు. డివైన్ లైఫ్ సొసైటీలో చేరారు. అక్కడ 1949లో సన్యాసం స్వీకరించారు. స్వామి చిన్మయానంద 1951లో సనాతన హిందూ సంప్రదాయ విధానంలో వేదాంత బోధన, జ్ఞానయజ్ఞాలు తలపెట్టారు. 5 సంవత్సరాల కాలంలోనే 600 జ్ఞానయజ్ఞాలు, 50,000 సమావేశాలు నిర్వహించారు ఆయన. ఏమండి, వితిన్ ఓన్లీ 5 years టైంలోనే 600 జ్ఞానయజ్ఞాలు, 50,000 సమావేశాలు నిర్వహించారు. 1953 ఆగస్టు నెలలో చిన్మయ మిషన్ ఏర్పాటు చేశారు. 1964లో ప్రపంచ యాత్రను ప్రారంభించారు. 18 దేశాల్లో 39 నగరాల్లో అంతర్జాతీయ జ్ఞానయజ్ఞాలు నిర్వహించారు. మరి సమావేశాలు, ముఖాముఖి చర్చల్లో ప్రజల ఆధ్యాత్మిక పిపాస తీర్చారు. మరి యునైటెడ్ స్టేట్స్లో చిన్మయ మిషన్ వెస్ట్ ఏర్పాటు చేశారు. అలాగే దలైలామా వంటి బౌద్ధ గురువులు చిన్మయానందతో సంప్రదింపులు జరిపారు. ప్రపంచ హిందూ మత సంస్థల సమైక్య ఉద్యమం ఏర్పాటు చేయాలని భావించి విశ్వ హిందూ పరిషత్ ఏర్పాటు చేశారు. ఆ సంస్థకు ప్రథమ కార్యదర్శిగా చిన్మయానంద ఎన్నికయ్యారు.
సంక్షోభంలో భూగోళం అనే అంశంపై అమెరికాలో 1991లో జరిగిన సదస్సులో చిన్మయానంద పాల్గొని ప్రసంగించారు. ఆయన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. అలనాడు చికాగో సమావేశంలో స్వామి వివేకానంద పాల్గొని ప్రసంగించిన వరల్డ్ రిలీజియన్స్ పార్లమెంటు వేదికకు 1993లో చిన్మయానంద అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. మరి 1993 ఆగస్టు 3న చిన్మయానంద అమెరికాలోని శాన్ డియాగోలో సిద్ధి పొందారు. 9వ తేదీన స్వామీజీ పార్థివ శరీరాన్ని హిమాచల్ ప్రదేశ్లోని సిద్ధబారిలో ఆయన కుటీరం వెనుక ఉన్న గులాబీ వనంలో సమాధి చేశారు.
అనేది.
జాతస్య మరణం ధ్రువం అన్నట్లు పుట్టిన ప్రతివాడు చనిపోక తప్పదు. మంది మరణం అంటాం, వాళ్ళది సమాధి అంటాం, శివైక్యం అంటాం, విష్ణుఐక్యం అంటాం. కానీ మనిషిగా ఉన్నంత వరకు, మనిషి పుట్టిన తర్వాత ఏదో ఒకటి సాధించాలి. చిన్మయానంద ఎన్నో ఆధ్యాత్మిక, వేదాంత, మరి తత్వ, మరి హిందూ సాంప్రదాయం, హిందూ మహాసభ, ఇలా ఎన్నెన్నో ఎన్నెన్నో పార్టిసిపేట్ చేసి తనకంటూ ఒక చిన్మయ మిషన్ని ఏర్పాటు చేసి చక్కగా శాశ్వతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు ఆర్జించి చిరస్థాయిగా చిరస్మరణీయంగా ప్రతి ఒక్కరి మదిలో నిలిచిపోయారు. అటువంటి మహనీయుణ్ణి ఒక్కసారి తలుచుకుందాం అనిపించింది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.